నమస్తే, good morning. This is DSR with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. పాక్లో రైలు హైజాక్, కాల్పుల్లో 30 మంది భద్రతా సిబ్బంది మృతి. బలోచ్ మిలిటెంట్ల చెరలో 182 మంది, 80 మందిని కాపాడిన ప్రభుత్వ దళాలు, 13 మంది తీవ్రవాదుల హతం. పాకిస్తాన్లో వేర్పాటువాద బలోచ్ మిలిటెంట్లు మంగళవారం చెలరేగిపోయారు. ప్రయాణికులు రైలుపై దాడికి దిగి హైజాక్ చేశారు. ఆరుగురు భద్రతా సిబ్బందిని చంపేశారు. అయితే ఈ సంఖ్య 30 దాకా ఉండొచ్చునని అనధికార సమాచారం. మిలిటెంట్లు 182 మందిని బందీలుగా పట్టుకున్నారు. వీరిలో ఎక్కువ మంది భద్రతా సిబ్బంది ఉన్నారు. దాడి సమయంలో జాఫర్ ఎక్స్ప్రెస్లో దాదాపు 500 మంది వరకు ప్రయాణిస్తున్నారు. కాగా పాకిస్తాన్ భద్రతా బలగాలు అక్కడికి చేరుకొని 13 మంది మిలిటెంట్లను మట్టుబెట్టారు. 80 మంది ప్రయాణికుల్ని సురక్షితంగా కాపాడారు. రక్షణ చర్యలు కొనసాగుతున్నాయి. సమస్యాత్మక బలోచిస్తాన్ ప్రావిన్సులో పర్వత ప్రాంతమైన క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో పేషావర్కు రైలు వెళ్తుండగా మిలిటెంట్లు దాడికి తెగబడ్డారు. ఈ రైలు మార్గంలో 17 సొరంగాలుండగా 8వ సొరంగం వద్ద మిలిటెంట్లు ట్రాకును పేల్చి జాఫర్ ఎక్స్ప్రెస్ను తమ నియంత్రణలోకి తీసుకున్నారు. ఆ తర్వాత రైలును చుట్టుముట్టి భారీ స్థాయిలో కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో రైలు డ్రైవర్ సహా పలువురు ప్రయాణికులు గాయపడ్డట్టు తెలుస్తుంది. అందరినీ చంపేస్తాం, ఈ దాడి తమ పనేనని వేర్పాటువాద మిలిటెంట్లు గ్రూప్ తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం అస్త్రాలుగా సర్కారు, ప్రభుత్వ వైఫల్యాలపై నిలదీయమంటున్న విపక్షాలు. నేటి నుంచి వాడివేడిగా అసెంబ్లీ సమావేశాలు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు బుధవారం నుంచి ప్రారంభం కానున్నాయి. చేపట్టే అభివృద్ధి పనులు, వివిధ సంక్షేమ పథకాల అస్త్రాలుగా అధికార పక్షం సన్నద్ధమవుతుండగా గత 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనా వైఫల్యాలపై నిలదీస్తామంటూ ప్రతిపక్షాలు భారాస, భాజపా సమాయత్తమవుతున్నాయి. మొత్తం మీద బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశాలున్నాయి. మొదటి రోజు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ శాసన సభ మండలి సంయుక్త సమావేశాలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆ వెంటనే సభ వాయిదా పడనుంది. 6,000 కోట్లతో రాజీవ్ యువ వికాసం 15 నుంచి ఏప్రిల్ 5 వరకు దరఖాస్తుల స్వీకరణ. జూన్ 2న లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా రాష్ట్రంలో 5 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల నిరుద్యోగులకు 6,000 కోట్లు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్లో కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యువత అభ్యున్నతి గురించి గత భారాస ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల నుంచి పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల నిరుద్యోగ యువతి యువకులు స్వయం ఉపాధి పథకాలు అందక ఇబ్బందులు పడ్డారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా యువకులకు బ్రిటిష్ రెసిడెన్సీ ఆకృతిలో వర్సిటీ భవనాలు, 13 అంతస్తుల్లో తరగతి గదుల సముదాయం, G+1 10 అంతస్తుల్లో హాస్టల్ భవనం, 8.74 లక్షల చదరపడుగుల్లో భవన నిర్మాణాలు, 540 కోట్లతో వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం సమగ్ర అభివృద్ధికి నిర్ణయం. ఇల్లు చల్లగా. వేసవి మొదలైంది, వేడి పెరిగింది. బయట ఎలా ఉన్నా ఇంటికి వచ్చేసరికి హాయిగా ఉండాలి కదా. దీనికోసం కొద్దిపాటి ఏర్పాటు చేసుకొని మీ ఇంటిని చల్లగా మార్చుకోండి. క్యాన్సర్ కణం పని ఖాళీ. క్యాన్సర్ కణాల పనిపట్టే దిశగా మరో ముందడుగు పడింది. విశృంఖల కణాల ఉపరితల గ్రాహకాల్లో చేసే మార్పులతో అల్ట్రాసౌండ్ చికిత్స మరింత మెరుగవుతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రత్యేక కథనాలు 3, 8 పేజీల్లో. కాంగ్రెస్ సర్కార్ అన్ని రంగాల్లో విఫలం. మనం ఇవ్వని హామీలు అమలు చేశాం. ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలపై చేతులెత్తేసింది. సభలో ప్రజా సమస్యలపై నిలదీయాలి. బీసీ ఎస్సీ రిజర్వేషన్ల బిల్లులకు మద్దతు. భరాసా శాసనసభ సమావేశంలో కేసీఆర్ దిశానిర్దేశం. గత 14 నెలల పాలనలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని భరాసా అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధ్వజమెత్తారు. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇవ్వని హామీలు కూడా భరాసా ప్రభుత్వ హయాంలో అమలు చేశామని, కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలనే అమలు చేయలేక చేతులెత్తేసిందని విమర్శించారు. బుధవారం నుంచి అసెంబ్లీ మండలి సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో మంగళవారం హైదరాబాద్లో తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన భరాసా శాసనసభ పక్ష సమావేశం జరిగింది. సుమారు 3 గంటల పాటు జరిగిన సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. పాత సెల్ ఫోన్లతో సైబర్ నేరాలు. ఆదిలాబాద్ జిల్లాలో 5గురు అరెస్ట్. 2125 మొబైళ్లు, 107 సిమ్ కార్డుల స్వాధీనం. బిల్లు మంజూరుకు 50,000, జిరాక్స్ కాగితానికి 1500 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన DE senior assistant. Adilabad, Khammam జిల్లాలో ఘటనలు. అప్పుల పేర్లు చెప్పి తప్పించుకోవడం రేవంత్, రాహుల్ అసమర్థతకు నిదర్శనం. కిషన్ రెడ్డి ధ్వజం. ప్రాణాలు తీస్తున్న లిఫ్ట్. రాష్ట్రంలో ఊసేలేని ఎలివేటర్ల పర్యవేక్షణ వ్యవస్థ కాగితాలకే పరిమితమైన Telangana lift act 2015 bill. లిఫ్టులో నాణ్యతలో లోపాలు, నిర్వహణ లేమితో ఇక్కట్లు. నాంపల్లిలో ఇటీవల లిఫ్టు అపార్ట్మెంటు గోడకు మధ్య చిక్కుకొని 6 ఏళ్ల బాలుడి దుర్మరణం. తాజాగా సిరిసిల్లలో కమాండెంట్ గంగారం లిఫ్టు ప్రమాదంలో మృతి. ఇలా తరచూ జరుగుతున్న విషాదాలు ఎలివేటర్ల నిర్వహణ లోపాల అద్దం పడుతున్నాయి. అపార్ట్మెంట్ల సంస్కృతి పెరుగుతున్న నేపథ్యంలో లిఫ్టుల ఏర్పాటు ఆవశ్యకంగా మారిన నాణ్యత లేమి, నిర్వహణ లోపాలు ఇలాంటి ప్రమాదాలకు ఆస్కారం ఇస్తున్నాయి. ఎలివేటర్ల ఏర్పాటుకు సంబంధించి చట్టాలేవి రాష్ట్రంలో లేకపోవడం పెద్ద లోపంగా పరిగణించింది.
టాప్లో 100 మందిలో 96 మంది పురుషులే. తొలి 10 మందిలో అందరూ వారే. వెంకట హర్షవర్ధన్ రెడ్డికి మొదటి ర్యాంక్. గ్రూప్ 2 ఫలితాలు విడుదల. రాష్ట్రంలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షలో అభ్యర్థులు పొందిన మార్కులు ఆధారంగా జనరల్ ర్యాంకింగ్కు జాబితా జీఆర్ఎల్ను టీజీఎస్పీ మంగళవారం విడుదల చేసింది. మొత్తం 600 మార్కులకు 4 పేపర్లుగా నిర్వహించిన పరీక్షలో మల్టీ జోన్ 1కు చెందినారు. వెంకట హర్షవర్ధన్ రెడ్డి 447.88 మార్కులతో టాపర్గా నిలిచారు. గ్రూప్ 2 ర్యాంకర్ల విజయగాథలు 8లో. కష్టాలకు కంకర పరిచారు. 2022-24లో మంజూరైన రహదారి పనుల్లో సింహభాగం అసంతృప్తిగానే కంకరపరిచి వదిలేసిన గుత్తాదారులు. దుమ్ము ధూళితో వాహనదారులకు ఇబ్బందులు. చందాలు వేస్తేనే గొంతు తడిచేది. ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం ఆకుర్ల గ్రామంలో సుమారు 1100 మందికి పైగా జనాభా ఉంది. స్థానికంగా భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. గత 15 రోజులుగా బోర్లేవి పనిచేయడం లేదు. దీంతో ఒక్కో వీధి వారు ఒక్కోసారి తలా కొన్ని డబ్బులు వేసుకొని చందా వేసుకొని డీజిల్ కొంటున్నారు. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో డీజిల్ పోయించి పక్కనే ఉన్న సావాపూర్ గ్రామంలో నుంచి పంట పొలాల నుంచి నీటిని తెచ్చుకుంటున్నారు. ఇలా రోజుకు 5 ట్యాంకర్లు తీసుకొని రావాల్సి వస్తుంది. మిషన్ భగీరథ పథకం ఉన్నమాటే కానీ ఊరికి సరిపడా నీళ్లు రాకపోవడంతో ఊరు దాటాల్సిన పరిస్థితి ఏర్పడిందని స్థానికులు వాపోతున్నారు. సొరంగంలో ఇక రోబోల సేవలు, కమ్యూనికేషన్ వ్యవస్థ సిద్ధం చేస్తున్న సంస్థ ప్రతినిధులు. గురుప్రీత్ సింగ్ మృతదేహం లభించిన చోట మళ్లీ తవ్వకాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు ఎస్ఎల్బీసీ సొరంగంలో రోబోలు వినియోగించేందుకు అంతా సిద్ధం చేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన అన్వి రోబోటిక్స్ సంస్థ చెందిన ప్రతినిధులు సహాయక చర్యల్లో రోబోలు వినియోగంపై ఇప్పటికే అధ్యయనం చేశారు. ఈ మేరకు మంగళవారం రోబోలు సంబంధించిన ఇన్స్టాలేషన్ సామాగ్రితో టన్నెల్ వద్దకు చేరుకున్నారు. మాస్టర్ రోబో, కంప్యూటర్లు, ఇతర సాంకేతిక సామాగ్రిని క్యాంపు కార్యాలయంలో సిద్ధంగా ఉంచారు. సంస్థ ప్రతినిధులు విజయ్, అక్షయ్ లోకో ట్రైనర్ సొరంగంలోకి వెళ్లారు. కమ్యూనికేషన్ వ్యవస్థ సంబంధించిన పరికరాలను అక్కడ బిగించారు. బుధవారం ఉదయానికి 3 ప్రత్యేక రోబోలు టన్నెళ్లకు చేరుకున్నాయి. బురద తొలగించడం, మట్టిని తవ్వడం, ఇనుప సామాగ్రిని కత్తిరించడం, రాళ్లను పలగొట్టడం వంటి పనుల్లో ఇవి సహాయపడతాయి సంస్థ ప్రతినిధులు తెలిపారు. మట్టి, మెటీరియల్, రాళ్లను ప్రత్యేక పైపుల ద్వారా బయటికి పంపిస్తారు. వెలుగు దినపత్రికలో ముఖ్యాంశాలు. 5 లక్షల మందికి 6,000 కోట్లు. స్వయం ఉపాధి కోసం రాజీవ్ యువ వికాస పథకం రాష్ట్ర ప్రభుత్వం నుంచి 3 లక్షల సాయం. అదనంగా బ్యాంకు లోన్ సదుపాయం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు లబ్ధి. ఈ నెల 15 నుంచి ఏప్రిల్ 5 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు అప్లికేషన్ల పరిశీలన. జూన్ 2న మంజూరు పత్రాల పంపిణీ. వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. 10 ఏళ్లు యువతను బీఆర్ఎస్ పట్టించుకోలేదని ఫైర్.
యువతకు అండగా నిలుస్తాం. నిరుద్యోగ యువతకు అండగా నిలిచేందుకు రాజీవ్ యువ వికాస పథకం తీసుకొస్తున్నాం. స్వయం ఉపాధికి కట్టుబడి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో యువ వికాసం గురించి ఏనాడు పట్టించుకోలేదు. కానీ యువతకు స్వయం ఉపాధి పథకాలు అందించి వారి అభ్యున్నతికి దోహదపడాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ప్రపంచంలో టాప్ 20 కాలుష్య నగరాల్లో 13 ఇండియాలోనే. వీటిలో ఫస్ట్ ప్లేస్లో అస్సాంలో బర్నీహాట్, గ్లోబల్గా మోస్ట్ పొల్యూటెడ్ రాజధానిగా ఢిల్లీ, వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్టులో వెల్లడి. ఇండియాలో అత్యధిక కాలుష్యం నమోదవుతున్న సిటీలో అస్సాంలో బర్నిహాట్ తొలి స్థానంలో ఉండగా, ఆ తర్వాతి స్థానాల్లో ఢిల్లీ, ముల్లాన్పూర్ పంజాబ్, ఫరీదాబాద్ హర్యానాలోని UP, Gurugram Haryana, Ganganagar Rajasthan, Greater Noida UP, Bhiwadi Rajasthan, Muzaffarabad UP, Hanumangarh Rajasthan, Noida UP ఉన్నాయి. దేశ రాజధానుల వారీగా చూస్తే ఢిల్లీ అత్యంత కాలుష్య క్యాపిటల్ సిటీగా రిపోర్టులో పేర్కొంది. పాక్లో ట్రైన్ హైజాక్, 30 మంది పాకిస్తాన్ సైనికుల కాల్చివేత. హైజాక్ సమయంలో రైల్లో 500 మంది ప్యాసింజర్లు, మహిళలు, పిల్లలు, బలూచ్ ప్రజలను వదిలేసిన హైజాకర్లు. బందీలుగా ఇంకా 214 మంది. పాక్ ఆర్మీ కాల్పులకు దిగితే అందరినీ చంపేస్తామని హెచ్చరిక. హైజాక్ ప్రాంతానికి పాక్ బలగాల తరలింపు. జైల్లోని రాజకీయ ఖైదీలను విడిచిపెట్టాలని డిమాండ్. రాజ్యసభలో డీలిమిటేషన్ లొల్లి. డీలిమిటేషన్కు వ్యతిరేకంగా రాజ్యసభలో ఎంపీలు మంగళవారం నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వెల్లోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. సమ్మక్క సారలమ్మ ట్రైబల్ వర్సిటీకి వీసీగా లక్ష్మీ శ్రీనివాస్. ములుగులో సమ్మక్క సారక్క జాతీయ గిరిజన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా వీసీగా ప్రొఫెసర్ లక్ష్మీ శ్రీనివాస్ ఎడవెల్లి నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర ఉన్నత విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఏఐ ఎఫెక్ట్, హైదరాబాద్లో IT కంపెనీలో 3 నెలల్లో 2000 ఉద్యోగాలు కట్. కాగ్నిజెంట్, అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీలు లేఆఫ్స్. కరోనా టైంలో భారీగా రిక్రూట్మెంట్, ఇప్పుడు ప్రాజెక్టులు లేవంటూ చేతులెత్తేస్తున్న కంపెనీలు. జాబులకు భద్రత కల్పించాలని ఉద్యోగుల డిమాండ్. గ్రూప్ 2 ఫలితాలు రిలీజ్, విడుదల చేసిన టీజీఎస్పీ చైర్మన్ బుర్రా వెంకటేశం. వెబ్సైట్లో general ranking list, final key, OMR sheet, master question paper కూడా. 2,36,649 మందికి జనరల్ ర్యాంకులు, 13,315 మందికి పేపర్లు ఇన్వాలిడ్. స్టేట్ టాపర్గా వెంకట హర్షవర్ధన్.
RRR నార్త్కు 2 నెలల్లో అనుమతులు, కేంద్ర మంత్రి గడ్కరీ హామీ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి. ఆ తర్వాత కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ప్రధానికి ఫైల్. 2 ప్యాకేజీలుగా హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణ. వరంగల్ ఎయిర్పోర్టుకు 15 రోజుల్లో భూసేకరణ పూర్తి. 2.5 ఏళ్లలో నిర్మిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ హామీ ఇచ్చారని వెల్లడి. రాష్ట్ర ప్రాజెక్టులపై ఇద్దరు కేంద్ర మంత్రులతో భేటీ. కాళేశ్వరం అప్పుల్ని రీస్ట్రక్చర్ చేయలేం, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ప్రశ్నకు కేంద్రం సమాధానం. ఆర్బీఐ గైడ్లైన్స్ పేరిట తప్పించుకునే ప్రయత్నం. వడ్డీ రేటు 10% నుంచి 8%కి తగ్గించాలని కోరుతున్న రాష్ట్రం. స్పందించని కేంద్రం మార్గదర్శకాల పేరుతో దాటవేత. అపాయింట్మెంట్ కోరితే రెస్పాన్స్ ఇవ్వని కేంద్ర మంత్రి నిర్మలా ఆఫీస్. సాగర్ ఎడమ కాల్వ నీటిపై ఏపీ కన్ను. జోన్ 2, జోన్ 3కి రోజు 3530 క్యూసెక్ల ఇవ్వాలని బోర్డుకు లెటర్. ఎడమ కాల్వలో తమకు 32.25 టీఎంసీలు కేటాయించాలంటూ మెలిక. ఇప్పటి వరకు 18.7 టీఎంసీలు వాడుకున్నారు. మరో 14 టీఎంసీలు ఇవ్వాలని డిమాండ్. రోజు అసెంబ్లీకి వెళ్ళండి, సర్కార్ను నిలదీయండి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం. పోరాడాల్సిన అంశాలపై ఎల్పీలో చర్చించిన సభలకు పోవాలి. సభ్యుల సమన్వయం చేసేందుకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్లను నియమిస్తాం. 10 ఏళ్లలో బీఆర్ఎస్ సర్కార్ చేసింది 4 లక్షల కోట్ల అప్పులే. 14 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం 1.5 లక్షల కోట్ల అప్పు చేసింది. అయినా హామీలు అమలు చేస్తలే. దీనిపై గట్టిగా ప్రశ్నించాలి. ఈ సర్కార్పై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని వ్యాఖ్య.